మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనము. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. ప్రియ దైవజనమా, దేవుడు నిన్ను నన్ను తన అరచేతుల మీద చెక్కుకొని ఉన్నాడు. ఈ లోకంలో అనేక మంది వారు ప్రేమించిన వారిని గుర్తుంచుకొనడానికి వారి దేహముల మీద ఆయా స్థలములలో వారి పేర్లు చెక్కించుకుంటూ ఉంటారు. కానీ దేవుడు నిత్యము తన కనుల ఎదుట నీ నా జీవితము ఉండాలని, నిన్ను నన్ను దృష్టించాలని తన అరచేతుల మీదనే చెక్కుకొని ఉన్నాడు. ఆయన చేతులు ఎటువంటివో ఒక్కసారి మనము ధ్యానించినట్లయితే దేవుడు మనకు ఎంతటి విలువను తన చేతుల మీద చెక్కుకొని ఇచ్చి ఉన్నాడో గ్రహించవచ్చు. మొదటిగా 119వ కీర్తన 73వ వచనం ప్రకారం ఆయన చేతులు మనలను నిర్మించి మనకు రూపును ఏర్పరచినవి. అవును ప్రియ దైవజనమా, ఆయన చేతులు మనలను సృజించాయి. సృజించిన ఆ చేతులు రెండవదిగా మార్కు సువార్త 10వ అధ్యాయం 16వ వచనం ప్రకారం మనలను ఆశీర్వదించాయి. అవును, దేవుడు ఆదిలో ఆదాము హవ్వలను సృజించినప్పుడు కూడా మొట్టమొదట చేసిన పని వారిని ఆశీర్వదించినాడు. ప్రియ సహోదరుడా సహోదరి, నిన్ను నన్ను సృజించిన దేవుడు ఆశీర్వాదమునకు ఆస్పదముగా మనముండాలని చీకటిలో ఉన్న మన జీవితాలను వెలుగులోనికి నడిపించినాడు. మూడవదిగా ఆయన చేతులు పరమగీతములు 2వ అధ్యాయం 6వ వచనం ప్రకారం ఆదరించే చేతులుగా ఉన్నాయి. తన కుడి చేత మనలను కౌగిలించుకుని మన కష్ట సమయములో, మన దుఃఖ సమయములో, మన నష్టం పోయిన సమయములో ఆయన మనలను ఆదరించి ధైర్యపరిచేవాడుగా ఉన్నాడు. నాలుగవదిగా యోబు గ్రంథం 5వ అధ్యాయం 18వ వచనం ప్రకారం మనలను స్వస్థపరచే చేతులు ఆయన చేతులు. అవును, ఆయనే గాయము చేయువాడు, గాయమును మాన్పువాడు. ప్రియ దైవజనమా, మరణ పడక మీద ఉన్నప్పుడు, రోగశయ్య మీద ఉన్నప్పుడు తిరిగి మనకు ఆరోగ్యమును, స్వస్థతను కలుగజేసి సజీవుల లెక్కలో నిలబెట్టే చేతులు ఆయనవి. చివరిగా మనం చూసినట్లయితే 22వ కీర్తన 16వ వచనం ప్రకారం మన కొరకు పొడవబడిన చేతులు ఆయనవి. అవును, తన అరచేతుల మీద చెక్కుకున్న నీ నా జీవితాలు ఆయన వద్ద నుండి చేజారిపోతూ ఉంటే తిరిగి తన సొంతం చేసుకొనడానికి ఆయన చేతులు పొడవబడినాయి, రక్తము కారునంతగా పొడవబడినాయి. ప్రియా సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీవు ఈ దినము నుండి లెంట్ డేస్ ప్రారంభమవుతూ ఉండగా ఒకవేళ నామకార్థంగా, ఆచారపరంగా ఉపవాస ప్రార్థనలు చేస్తూ దేవుణ్ణి సమీపిస్తూ ఉన్నావేమో, నీ భక్తి ఈ 40 రోజులకే పరిమితం చేసే వ్యక్తిగా నీ జీవితంలో నీవున్నావేమో, ఈ దినం ఆ దేవాది దేవుడు తన గాయపడిన హస్తములను చాపి నీ కొరకు నా కొరకు పొడవబడిన తన చేతులను చాపి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆ పిలుపుకు విధేయత చూపించి లోబడనొల్లని నీ హృదయాన్ని దేవుని ఎదుట నీవు అర్పించి నిజమైన క్రైస్తవ విశ్వాసిగా నిన్ను నీవు ఉపేక్షించుకుని ఆయన సిలువను ఎత్తుకొని వెంబడించడానికి తీర్మానం తీసుకొనాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ దినం విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. దేవా, నీ సిలువ బలియాగమును ధ్యానించుకునే దినములలోనికి మేము ప్రవేశించి ఉండగా నామకార్థముగా ఆచారపూర్వకంగా నిన్ను సమీపించకుండా తండ్రి, హృదయపూర్వకముగా నీ వైపుకు తిరిగి మా కొరకు పొడవబడిన నీ చేతులను జ్ఞాపకము చేసుకొని నీ అరచేతులలో చెక్కబడిన మా జీవితాలను మేము జ్ఞాపకము చేసుకొని తిరిగి నీ చేతులలోనికి మేము వచ్చినట్లుగా మీ ఆత్మతో మమ్మల్ని నింపమని యేసతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమా, షారోన్ మన్నా ద్వారా అనుదినము మిమ్మల్ని అడుగుతున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. గమనించి ప్రతి ఒక్కరూ నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్లో పాల్గొని ప్రతి నెల మొదటి వారంలో మీకు తెలియని విషయములను తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఏ దినమున 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన స్త్రీని యేసు స్వస్థపరచెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.